పోయిన నెల 11వ నెల 10వ తేదీ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నాకు అపాయింట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఆ అపాయింట్మెంట్ మేరకు సార్ను పోయి నాకు జరిగిన అన్యాయం అంతా పూసగుచ్చినట్లు వివరించి చెప్పాను. సారు నా పని, నా కష్టాన్ని అంతా గమనించి, గుర్తించి, బాధపడి తిరిగి నా ఉద్యోగాన్ని నాకు ఇచ్చి నన్ను, నా కుటుంబాన్ని నన్ను నిలబెట్టినాడు. అందుకోసమని సారు ఇచ్చిన మాట ప్రకారం నాకు ఉద్యోగ విధుల్లోకి తీసుకున్నారు. ఆ ఉద్యోగ విధుల్లోకి తీసుకున్న సందర్భంగా ఈ ఆర్డర్ కాపీని తీసుకొని మా అనంతపురం జిల్లా ఎస్పీ గారి దగ్గర డ్యూటీకి రిపోర్ట్ చేయడానికి వచ్చాను. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వము మాకు రావాల్సిన బకాయిలన్నింటినీ తీసివేసింది. ఏదైతే ఎడ్యుకేషన్ పాలసీ అయితేనేమి, మెడికల్ పాలసీ అయితేనేమి, టీఎల్ అయితేనేమి, సరెండర్లు అయితేనేమి, సైకిల్ అలవెన్స్లు అయితేనేమి, యూనిఫామ్ అలవెన్స్లు అయితేనేమి, ఇలాంటివన్నీ తీసివేసి రివర్స్ పిఆర్ చేసి మా కడుపును కొట్టారు. ఇప్పుడు అవన్నీ మా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మాకు ధైర్యాన్ని ఇచ్చి పోలీస్ వ్యవస్థకంతా ఇవన్నీ ఇస్తారని మాకు నమ్మకం ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వం ఎలాంటి ధర్నాలు, వ్యతిరేకమైన నినాదాలు చేయకోకుండా గౌరవంగా డ్యూటీ చేయాలని మేమంతా రాష్ట్ర పోలీసుతో పాటు నిర్ణయించుకున్నాం. మాకు ముఖ్యమంత్రి గారు, Anitha madam, Vangalapudi Anitha madam home minister గారు మాకు అందరికీ భరోసా ఇచ్చి మా పోలీస్ వ్యవస్థను గౌరవంగా ఉద్యోగం చేసేటట్టుగా మాకు భరోసా ఇచ్చినారు. కాబట్టి మేము ఎలాంటి ధర్నాలు కానీ వ్యతిరేకమైన నినాదాలు చేయకుండా మేము కాపాడుకుంటూ మా ఉద్యోగాన్ని మేము నిర్వర్తించుకుంటాం.